ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణంలో అక్రమంగా గంజాయిని తెచ్చి విక్రయిస్తున్న ముఠాను కల్లూరు పోలీసులు పట్టుకున్నారు. ఏసీపీ రఘు, సిఐ శ్రీహరి మాట్లాడుతూ కల్లూరు పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా బండ్లపై పారిపోతున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా అక్రమ మార్గంలో ఒడిశాలోని మల్కన్గిరి జిల్లా కింద గూడ గ్రామం నుంచి గంజాయిని తెచ్చి కల్లూరు, పెనుబల్లి, విఎం బంజారా, తల్లాడ ప్రాంతాల వారీగా విక్రయిస్తున్నట్లు తెలిపారు. వారి వద్ద నుండి ఎనిమిది వందల ఇరవై రెండు గ్రాముల ఇరవై నాలుగు వేల ఆరు వందల రూపాయలు విలువ చేసే గంజాయిని, రెండు ద్విచక్ర వాహనాలు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు కల్లూరు ఏసీపీ తెలిపారు. ఈ ముఠాని పట్టుకున్న సందర్భంగా కల్లూరు ఎస్ఐ సిబ్బందిని అభినందించారు. యువత గంజాయి, ఇతర చెడు వ్యసనాల బారిన పడకుండా మంచి భవిష్యత్తును పాడు చేసుకోవద్దని కోరారు. నిషేధిత గంజాయి, డ్రగ్స్ అమ్మేవారి పట్ల కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అంటే జూలై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో సత్తుపల్లి కల్లూరు ఎస్ఐ గారు హరిత గారు వారి సిబ్బంది పెట్రోలింగ్ చేస్తుంటే లక్ష్మీపురం రోడ్డు దగ్గర ఈ సొసైటీ బిల్డింగ్ వెనకాల చెరువు కట్ట దగ్గర ఒక ముగ్గురు వ్యక్తులు కనబడ్డారు. వాళ్ళు పోలీసుని చూసి పారిపోతుంటే వారిని పట్టుకొని ప్రశ్నించడం అయింది. వారి దగ్గర ప్రశ్నించి వారిని చెక్ చేసినప్పుడు వారి దగ్గర నుండి ఎనిమిది వందల ఇరవై రెండు గ్రాముల ఎండిన గాంజాయి, రెండు మోటార్ సైకిళ్ళు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం అయింది. వారిని నిశితంగా ప్రశ్నించినప్పుడు వారు ఒరిస్సా రాష్ట్రం మల్కాన్గిరి జిల్లా గెందుగూడ గ్రామం వెళ్ళి అక్కడ సన్నీ అనే వ్యక్తిని కలిసి అతని దగ్గర మూడు వేల ఐదు వందల రూపాయలకు కిలో చొప్పున గాంజా, ఒక నాలుగు కిలోల గాంజా కొనుక్కొని వచ్చిండ్రు వీళ్ళు మోటార్ సైకిళ్ళ మీద వెళ్ళి. వచ్చినాక ఈ హమీద్ రెండు కేజీలు తీసుకున్నాడు, హబీబ్ మీడియం గోవింద్ అనే వీళ్ళిద్దరు కేజీ కేజీ తీసుకొని వాళ్ళు మణుగూరు చెందిన వాళ్ళు, వాళ్ళు మణుగూరు వెళ్ళిపోయారు. తర్వాత ఈ హమీద్ ఇక్కడ ఉన్న అలవాటు పడ్డ వాళ్ళకు అమ్మడం మొదలుపెట్టిండు. ఇది లాభసాటిగా ఉందని చెప్పి ఇతని దగ్గర ఉన్న గాంజాకు మంచి డిమాండ్ ఉండడంతో వాళ్ళిద్దరిని కూడా హమీద్, హబీబ్, మీడియం గోవింద్ను కూడా వాళ్ళ దగ్గర ఉన్న రెండు కేజీల గాంజా తీసుకుని రమ్మని అంటే వారు కూడా వచ్చిండ్రు. వాళ్ళు వచ్చి ఇక్కడ మందరాలు జరుపుతుంటే వారిని పట్టుకోవడం జరిగింది. ఈ వీరిని వీరు సుమారు పది రోజుల క్రితం అక్కడికి వెళ్ళినట్టు తెలుస్తుంది. వీరి దగ్గర సీజ్ చేసిన గాంజా విలువ సుమారు ఇరవై నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఉంటుంది. ఈ ఈ మొత్తాన్ని ముత్తులింగం సిఆర్, సత్తుపల్లి రూరల్ సిఐ గారు పర్యవేక్షించిండ్రు. అదేవిధంగా కల్లూరు ఎస్ఐ గారు వారి సిబ్బందితో అందరినీ కూడా సిపి గారు అభినందించడం జరిగింది.